రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లు అంటేనే ఒక ఉత్కంఠ భరితంగా వెళ్తుందని చెప్పాలి. ఎందుకనంటే ఈరోజు మరి ఒక పక్క ప్రధాన పార్టీలు, అలాగే మరి ఒక పక్క ప్రధాన ప్రతిపక్షాలు రకరకాలుగా ప్రతి ఒక్కరు కూడా బరిలోకి నేనంటూ నేనని మరి ముందుకు దూకుతున్న ఈ తరుణంలో మరి ఈ రోజు మరి ప్రత్యేకంగా నార్త్ నియోజకవర్గంలో ఒక ఉత్కంఠ మొదలు మొదలైందని చెప్పాలి. అది కారణం ఏంటంటే ఒకనాడు మరి జేడీ అంటే జాయింట్ డైరెక్టర్ గా ఉన్న వివి లక్ష్మీనారాయణ ఈ రోజు నార్త్ నియోజకవర్గం బరిలో దిగిన తర్వాత అనేక మంది ప్రత్యర్థుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయని చెప్పాలి. అయితే రేపు నార్త్ నియోజకవర్గంలో గెలుపొందేది ఎవరు, ఎవరు గెలుస్తారు, ఎవరికి ప్రజలు పట్టం కడతారో తెలుసుకోవడానికి మనతో పాటు మాట్లాడడానికి మరి గౌరీ గారు పాటు ఉన్నారు, మరి సీనియర్ నాయకులు. మరి ఆమెతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, ఈ రోజు ప్రత్యేకంగా మరి జేడీ గారు బరిలోకి దిగారు అంటే రానున్న దినాల్లో ఈ నార్త్ నియోజకవర్గంలో మరి చాలా మంది ఒక పక్క వైసీపీ నాయకులు, ఒక పక్క ప్రతిపక్ష నాయకులు రకరకాలుగా పోటీని పెడుతున్నారు. మరి ఈ రోజు జేడీని ప్రజలు ఏ విధంగా ఆహ్వానిస్తారంటారు?
ముందుగా సిటీవీ ప్రేక్షకులకి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. మనందరికీ తెలిసిన వ్యక్తి వివి లక్ష్మీనారాయణ గారు. అతను ఈ నార్త్ నియోజకవర్గాన్ని ఎంచుకొని ఇక్కడ ఉన్న పేద ప్రజలకి, బడుగు బలహీన వర్గాల అంద వాళ్ళందరికీ కూడా ఎటువంటి చేయూతని ఏ నాయకులు కూడా ఇంతవరకు ఇవ్వలేదని, అలాగే డ్రగ్స్కి అలవాటు పడి ఎంతోమంది విద్యార్థులు చెడిపోతున్నారని, అయితే అటువంటి వాళ్ళని అందరినీ బాగు చేయడం కోసం, అలాగే పేద ప్రజలకి అందవలసినవన్నీ గవర్నమెంట్ ద్వారాగా ఏ ఏటి కూడా అందటం లేదని అతను తెలుసుకొని ఈ నార్త్ నియోజకవర్గానికి రావడం జరిగింది. అంతేకాదు, నేషనల్ పార్టీగా జై భారత్ పార్టీని పెట్టారు కాబట్టి ఎక్కడైనా ఆయన పోటీ చేయడానికి సిద్ధంగానే ఉన్నారు. అయితే మనకి ప్రస్తుత పరిస్థితుల్లో ఇంతవరకు పరిపాలన చేసే నాయకులు ఏ రీతిగా పరిపాలన చేశారో మనం అందరం చూసాం. ఏ రకమైనటువంటి ప్రజలకి ఉపాధి కల్పించే ప్రభుత్వం అయితే ఏదీ లేదు ఇంతవరకు. ఎవరు వాళ్ళుగా పేద ప్రజల మీద ఎక్కుకుంటూ కుంటూ ఎదిగే తప్పితే పేదలకు కానీ బడుగు ఆ బడుగు బలహీన వర్గాల ప్రజలకి కానీ ఎటువంటి సహాయం చేసే వాళ్ళు అయితే లేరు. అయితే సారు గురించి మనందరికీ తెలిసిన విషయమే. అతను ఏదో ఆస్తులు సంపాదించుకోవడానికి కానీ, లేకపోతే వాళ్ళకి ఏవో IT కంపెనీలు ఉన్నాయని కానీ వాటిని పెంపొందించుకోవడానికి కానీ అతనైతే సిద్ధంగా లేరు. అతను ఒక రైతు కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి. ఆ వ్యక్తి ఏంటంటే వాళ్ళ పిల్లలు కూడా స్థిరపడిపోయారు. అతను ఇప్పుడు సంపాదించుకోవాలన్న ఆలోచన అయితే అతనికి లేదు. అటువంటి వాళ్ళని మనం ఎంచుకుంటే మన ఇల్లులు మన చక్కబడతాయి. ఎవరి గురించో మనం ఆలోచించడం కాదు, మనల్ని మనం బాగు చేసుకున్న వాళ్ళం అవుతాం.
అలాగే అతను కూడా ఏంటంటే నిస్వార్థమైన మనిషి, కల్మషం లేని మనిషి, మకుటం లేని మహారాజు. అటువంటి వాళ్ళు మనకి కావాలి. ఈ ప్రజలు, నార్త్ నియోజకవర్గం ప్రజలు చాలా అమాయకులు. ఎవరు ఏది చెప్తే అది నమ్మి, గుడ్డిగా నమ్మి ఇంతవరకు మోసపోతూనే వచ్చారు. అటువంటి వాళ్ళకి కళ్ళు తెరిపించడం కోసమే సార్ ఒక కంకణంగా కట్టుకొని ఈ నార్త్ నియోజకవర్గాన్ని ఎంచుకోవడం జరిగింది. పోటీ అయితే చాలా రసవత్తరంగా ఉంటుందండి. జేడి లక్ష్మీనారాయణ గారు పోటీలకు వస్తున్నారంటే ఒక్కొక్కరు బయటికి కనిపించడం లేదు, కానీ ఒక్కొక్కరు గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. ఏంటి ఇప్పుడు ఇంతవరకు ఎవరు ఏ ఎంత మెజారిటీతో గెలిచారన్నది పక్కన పెడితే జేడి లక్ష్మీనారాయణ గారు మాత్రం అత్యధిక మెజారిటీతో గెలుస్తారని నేను చాలా గంటాపదంగా నేను చెప్తున్నాను. నేను విష్ణుకుమార్ రాజు గారు ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు అతనికి సపోర్ట్ నేను చేశాను. తర్వాత గంటా శ్రీనివాస్ గారు కూడా నేను చేశాను. పేద ప్రజలకి నేను అన్ని రకాలుగా సహాయాలు అందిస్తానని చెప్పి నా మీద భరోసాతో వాళ్ళు ఓట్లు వేయి చాలా ఓట్లు వేయించడం జరిగింది. ఏ ఒక్కరూ కూడా ఆ మాట నిలబెట్టుకోలేకపోయారు. ఇంత డెలిబరేట్గా నేను చెప్తున్నానంటే పేద ప్రజలు చాలా అన్యాయం అయిపోయారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉన్న వాళ్ళు ఎలాగైనా బ్రతుకుతారు, లేని వాళ్ళ గురించే ఇప్పుడు ఆలోచించాలి. అటువంటి వాళ్ళని కూడా ఎవ్వరూ పట్టించుకోలేదు. గంటా శ్రీనివాస్ గారు కానివ్వండి, మన విష్ణుకుమార్ రాజు గారు కానివ్వండి, వాళ్ళు ఏమి బాగు చేసేవేవి ఇక్కడ ఏమీ కనిపించలేదు. ఎవరి స్వార్థంతో వాళ్లే పోటీకి దిగారు. పోటీలో ఏదో వాళ్ళంతా డబ్బులు ఖర్చు పెట్టుకొని పైకి ఎదిగారు తప్పితే ఎవ్వరు కూడా ప్రజల గురించి అయితే ఆలోచించలేదనే చెప్పాలి.
రైట్ అండి. అంటే ఆ ప్రతిపక్షాలు కానీ అటుపక్క ప్రధాన పక్షాలు కానీ ఒకటే అంటున్నాయి. అంటే జేడీ గారు ఒక ఐఏఎస్ తప్ప ఆయన నార్త్ నియోజకవర్గంలో సమస్యలు కాదు, విశాఖపట్నం సమస్యలు కూడా ఆయన తెలియవు, ఆయన వచ్చి చేసేది ఏమీ లేదన్నట్టు వాదనలు వినబడుతున్నాయి. దానికి మీరేమంటారు?
అతను ఎంతో కష్టపడి ఎండనక వాననగా తిరుగుతూ డోర్ టు డోర్ వెళ్ళి వాళ్ళ సాధక బాధకాల గురించి తెలుసుకుంటున్నారు. ఎవరికి ఎవరికి తెలుసండి? ఎవరు చూశారు అతనికి ఏమీ తెలియదని అనడం కోసం ప్రతి డోరు తట్టుతూ, అమ్మా మీకేంటి మీ ప్రాబ్లం, నిన్న కాక మొన్న అనుకుంటా కైలాసపురం ఏరియాకి వెళ్ళాము. అక్కడ ఒక యాభై మందితో ఒక మీటింగ్ పెట్టడం జరిగింది. అక్కడ వాళ్ళకున్న బాధలు చెప్పారు. ఏంటంటే చిన్న పిల్లలు, టెన్త్ క్లాస్ కూడా పాస్ అవ్వలేని పిల్లలు, డ్రగ్స్కి అలవాటు పడిపోయి మన్ను మత్తుగా మత్తులో మునిగిపోతున్న పిల్లలు, అటువైపు ఆడపిల్లలు వెళ్తుంటే అత్యాచారాలు చేయడానికి కూడా వెనకాడకుండా వాళ్ళని ఏడిపిస్తున్నారని చెప్పి వాళ్ళు సార్కి చెప్పడం జరిగింది. వెంటనే సారు పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసి అక్కడ ఒక పోలీస్ బెటాలియన్ని ఏర్పాటు చేశారు. ఇప్పుడు ప్రస్తుతం మీరు కూడా వెళ్ళి చూడండి, అక్కడ పోలీసులు ఉన్నారు. ఇప్పుడు అంతా కూడా సవ్యంగా ఉంది. ఇంకా గెలవక ముందే అతను పని చేయడం మొదలు పెట్టారంటే గెలిచిన తర్వాత ఇంకెలా ఉంటుందో ఆలోచించండి.
రైట్ అండి మేడం గారు, అంటే ప్రధాన ప్రతిపక్షం ఒక పక్కన పెడితే ఏదైతే అధికార పక్షం ఉందో మరి వారిని వారు నిలబెట్టిన కేకే రాజు గారు వారు ఒకటే మాట అంటున్నారు, అంటే యాభై వేల మెజార్టీతో మేము విష్ణుకుమార్ రాజుని మేము ఓడించి మేము గెలవబోతున్నాం అని అంటున్నారు. దీన్ని ఎలా చూడొచ్చు?
ఎవరి ఆలోచన వాళ్ళకు ఉంటుందండి. ఎవరిని నేనైతే తప్పు పట్టను. ఏ రకంగా గెలుస్తాను అని అతను చెప్తున్నారో నాకైతే అర్థం కావట్లేదు.
వాళ్ళ ఆలోచన విధానం మనం కామెంట్ చేయకూడదు. నేనైతే చెప్తున్నాను, పక్కాగా చెప్తున్నానండి, ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, జేడి లక్ష్మీనారాయణ గారే ఎమ్మెల్యే.
రైట్ మేడం, అంటే జేడీ గారు అంటే తెలియని ప్రజలు లేరు. అంటే ఇటు ఆంధ్ర రాష్ట్రంలో కానీ అటు తెలంగాణలో కానీ రెండు తెలుగు రాష్ట్రాల్లో మరి ఆ రోజు జగన్ గారిని అరెస్ట్ చేసి ఆయన జైలు పంపించినప్పుడు ప్రధాన పాత్ర పోషించారు. మరి కొన్ని రోజులు ఆయన మొత్తం కేసుని ట్రేస్ అవుట్ చేసి ఈరోజు ప్రజల్లో ఒక ఉన్నతమైన వ్యక్తిగా ఉన్నారు. మరి అటువంటి వ్యక్తిని రేపు పొద్దున నార్త్ నియోజకవర్గ ప్రజలు ఎలా ఆహ్వానించబోతున్నారు?
ఇప్పుడు నార్త్ నియోజక ప్రజలందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అంత గొప్ప సీఎం పోస్ట్ లో ఉన్న అతన్నే అతను అరెస్ట్ చేయించగలిగారు అంటే చిన్న చితక వాళ్ళని అతను లోపల వేయించడం పెద్ద కష్టం కాదు కదా, అది మనందరికీ తెలిసిన విషయమే. అప్పుడు నార్త్ నియోజకవర్గం ఒక ఉత్త ఉత్తమమైన నియోజకవర్గంగా మారుతుందని నేను ఖండాపథంగా చెప్పగలను.
రైట్ మేడం, అంటే ప్ర- ప్రస్తుతానికి నార్త్ నియోజకవర్గంలో ప్రధానమైన సమస్యలు ఏంటి?
చాలా శ్ర ముఖ్యంగా అండి పిల్లలండి, చిన్న పిల్లలు టెన్త్ క్లాసు అంటే పద్నాలుగు సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు, ఇంకా ఏంటి వాళ్ళకి లోకజ్ఞానం తెలియని పిల్లలు డ్రగ్స్కి బానిస అయిపోతున్నారు. అన్నీ కూడా ఎన్ని రకాలుగా ఇప్పుడు నేను చెప్పొచ్చో చెప్పకూడదో నాకు తెలియదు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏదో మందు తీసేస్తాను, మందు తీసేసిన తర్వాతే ఓట్లు అడగడానికి వస్తానని ఏవో ప్రగల్భాలు పలికారు. అలాంటి మందులే ఇప్పుడు చవకబారు మందులు కూడా పెట్టి చిన్నపిల్లల భవిష్యత్తుతో ఇంతవరకు ఆడుకుంటూ వచ్చారు. అలాంటి వాళ్ళందరినీ బాగు చేయడమే ముఖ్య ధ్యేయంగా పెట్టుకున్నారు మన జేడి లక్ష్మీనారాయణ గారు.
రైట్
ఫస్ట్ పాత్ర అదే అతను చేస్తారు. కానీ ఇంకా ఇంకా చాలా మంది పేద ప్రజలకి ఎన్నో ఆయన ఉపాధి పథకాలను కూడా, ఒక స్త్రీ ఇంట్లో ఉన్నదంటే తన రోజుకి ఇంట్లో ఉంటూ కూడా ఏ రకంగా ఏం చేసి నాయన డబ్బులు సంపాదించగలరు, ఆ కుటుంబాన్ని ఎలాగా పైకి లేవనెత్తుకోగలరు, అది కూడా చేస్తానని చెప్పారు. ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి కూడా అతను చేయబోయే ప్రతి ఒక్కటి కూడా అతను తెలియపరుస్తూనే ఉన్నారు. ఈ స్థలాలు మీకు సొంతంగా మీకు పట్టాలు ఏర్పాటు చేస్తాను, ఇక్కడ మీరు ఇల్లులు కట్టుకొని ఉండొచ్చు అని చెప్పేసి ఒక హామీ ఇచ్చారు. ఇంతవరకు అది జరగలేదు సరికదా, ఇంకా ఇల్లులన్నీ తీసిమని చెప్పేసి మనుషుల్ని పంపించారు. అది ఎంతవరకు కరెక్ట్ చెప్పండి? అటువంటివేవి జరగకుండా మన సార్ వచ్చారంటే జేడి లక్ష్మీనారాయణ గారు కనుక వచ్చినట్లయితే వాళ్ళకి చక్కగా ఇల్లులు కూడా కట్టించి ఆ ప్లేస్లో ఇస్తారని నేను చెప్తున్నాను. నేను ఎందుకంటే అతని మనస్తత్వం తెలిసి నేను ఇంత ఎంతవరకు అతనితో జర్నీ చేస్తున్నాను కాబట్టి అతని మనసు చాలా మంచి మనసు, ఎవరైనా కష్టంలో ఉన్నారంటే వెంటనే ఆదుకునే మనస్తత్వం అతనిది. కాబట్టి అతను వాళ్ళకి అక్కడ ఇల్లులు కూడా కట్టించి ఇస్తారని కూడా నేను నమ్ముతున్నాను.
రైట్ అండి. అంటే ఒక ఎమ్మెల్యేగా రేపు పొద్దున్న ఒక ఐఏఎస్ రాబోతున్నారు అంటారు నార్త్ నియోజకవర్గానికి.
ఎస్ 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 ఒక ఐఏఎస్ నార్త్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే అంటే ఒక కుటుంబ చదువుకున్న విద్యార్థుడు ఒక ఉన్నత ఎదగడానికి. అంతేకాకుండా సార్ ఇంకో మాట కూడా చెప్పారు, ప్రతి కుటుంబంలో ఉన్న ప్రతి పిల్లలు కూడా నేను రాజకీయ నాయకుడిని అవుతాను అని ఒక మంచి దృఢ సంకల్పంతో ఉండేలాగా ప్రతి పిల్లలు కూడా మారేలాగా చేస్తానని చెప్పారు. అంతకంటే మనకి ఇంకేం కావాలి చెప్పండి?
ఒక ఒకానొక సందర్భంలో మరి గంటా శ్రీనివాస్ గారు వెనకతల మీరు నిలబడ్డారు, ఉదయ్ గౌరి గారు ఉన్నారు. మరి అలాగే మరి విష్ణుకుమార్ రాజు గారు వెనకతల కూడా మరి ఉదయ్ గౌరి గారు ఉన్నారు. అంటే వీరి గెలుపులకి ఉదయ్ గౌరి గారు ఉన్నట్లు ఈరోజు జేడీ లక్ష్మీనారాయణ గారికి కూడా మరి ఉదయ్ గౌరి గారు కనబడుతున్నారు. మరి రేపు జేడీ గారు ఒక గెలుపు ఏ స్థాయిలో ఉండబోతుంది?
సూపర్గా ఉంటుందండి. ఏంటి ఈ ఇద్దరు గురించే మీరు చెప్తున్నారు, మూడో గురించి కూడా నేను చెప్తాను. రంగరాజు గారు, స్వర్గీయులు రంగరాజు గారి గెలుపులో కూడా నేనున్నాను. అయితే అతను ఎక్కడున్నా అతని మనసు మనసుకు శాంతి కలగాలి. ఆయనే నాకు రాజకీయ రంగ ప్రవేశం చేయించారు. అయితే ఈ వార్డుకి వెంటనే నా దగ్గర ఉన్న జనాభాను చూసి అతను వెంటనే నాకు ఈ వార్డు ప్రెసిడెంట్గా స్టార్టింగ్లో నేను రాజకీయంలోకి రావడం జరిగింది. అతను ఏది శంకుస్థాపన చేసినా మొట్టమొదటి కొబ్బరికాయ నాతోటే కొట్టించేవారు. అయితే అతను సొంత కూతురులాగా నన్ను చూశారు. అతను ఇప్పుడు రాజీవ్ గృహకల్ప హౌసెస్ ఉన్నాయి అంటే ఇక్కడ చిట్టిబాబు కాలనీలో అవన్నీ ఉన్నాయంటే రంగరాజు గారు హయాంలో జరిగినవే. అక్కడ శంకుస్థాపనకి ఫస్ట్ కొబ్బరికాయ కొట్టింది నేనే. అయితే అలాగే రంగరాజు గారిని ఏ రీతిగా అయితే నేను గెలిపించుకున్నానో అలాగే విష్ణుకుమార్ రాజు గారిని కూడా నేను గెలిపించడం జరిగింది. అది వాళ్ళ మనస్సాక్షికే తెలుసు. అలాగే గంటా శ్రీనివాస్ గారు కూడా గెలవడం జరిగింది. ఇప్పుడు జేడి లక్ష్మీనారాయణ గారు కూడా గెలుస్తారు. కానీ వాళ్ళందరికంటే ఇంకా అత్యధిక మెజారిటీతో సూపర్గా గెలుస్తారు.
రైట్, ప్రజలకి అనేకమైన సేవలు చేశారు, కరోనాలో కూడా అనేకమైన సేవలు చేశారు. అటువంటి ఉదయ్ గౌరి గారు రేపు పొద్దున జేడీ గారు ఎమ్మెల్యే అయితే ఏ పాత్రలో ఉండబోతున్నారు?
అది సార్ నిర్ణయిస్తారండి. ఎందుకంటే స్త్రీ విమోచన సేవా సంఘం ద్వారాగా నేను చాలా సేవలు అయితే చేశాను. అలాగే చాలా కార్యక్రమాలు. నేను మీకు ఇంకొక విషయం చెప్తున్నాను సభాముఖంగా. ఫస్ట్ చంద్రబాబు నాయుడు గారు గర్భిణీ స్త్రీలకు ఆ శ్రీమంత కార్యక్రమాలు చేశారు, మీ అందరికీ అది తెలుసు. కానీ నేను అరవై మంది లేడీస్ తోటి శ్రీమంత కార్యక్రమం నేను చేసిన పదిహేను రోజుల్లో మన చంద్రబాబు నాయుడు గారు చేశారు. అంటే అతనికంటే ముందుగానే నేను చేశాను అది. అలాగా ఏంటంటే చాలా కార్యక్రమాలు పేద ప్రజల కోసం నేను చేశాను. ఎవరి దగ్గర ఏది నాకేదే ఎవరి దగ్గర ఒక రూపాయి వచ్చిందేం లేదు, నేను సొంతంగా చేశాను. ఏ ఎమ్మెల్యే అయిపోవడానికి కాదు, ఏ కార్పొరేటర్ అయిపోవడానికి కాదు, ఏది అయిపోవడానికి కాదండి. పేద ప్రజలకు సహాయపడితే దేవుడు మనకు సహాయం చేస్తాడు. ఒక మానవ జన్మ మనం ఎత్తామంటే దానికి ఒక సార్థకత ఉండాలి. అందుకనే నేను ప్రతి ఒక్కరికి నేను సేవ చేసుకుంటూనే వెళ్తున్నాను. ఆ రకంగానే ప్రతి ఒక్కరూ నన్ను గౌరవిస్తున్నారు.
ఇటు కూటమి, అటుపక్క పాలకపక్షం రెండు కనబడుతున్నాయి, అంటే పోటా పోటీగా వెళ్తున్నాయి. దీనికి మీరు ఏ సమాధానం?
ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు అయితే గెలవరండి, టీడీపీ పార్టీయే వస్తుంది. ఖచ్చితంగా టీడీపీ వస్తేనే ఈ ఇక్కడ బాగుంటుంది, మన ఆంధ్రప్రదేశ్ బాగుంటుంది. అక్కడ సీఎం ఏ ఎవరైతే కూర్చుంటారో ఇక్కడ ఇండిపెండెంట్గా మన జేడి లక్ష్మీనారాయణ గారు ఎమ్మెల్యేగా కూర్చుంటారు.
రైట్ అండి. రానున్న దినాల్లో అంటే రేపు మీ మీ కైవసం చేసుకోబోతున్న నార్త్ నియోజకవర్గ ప్రజలకి జేడీ గారి తరపున మీరు ఏం చెప్పబోతున్నారు ఫైనల్?
ప్రతి ఒక్కరికి అమ్మ, నార్త్ నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క కుటుంబానికి నేను చేతులు జోడించి నమస్కరించి చెప్పేది ఒకటే, చదువుకున్న విద్యావంతుడు జేడి లక్ష్మీనారాయణ గారు, అతనికి ఓట్లేసి మనం గెలిపించి మనం మన కుటుంబాన్ని మనం చక్కదిద్దుకుందాం, మన నార్త్ నియోజకవర్గాన్ని శుభ్రపరుచుకుందాం. ఇంతవరకు కూడా ఎంతో బురదతో నిండిపోయిన ఈ నార్త్ నియోజకవర్గాన్ని శుభ్రం చేసుకుందాం. చదువుకున్న విద్యావంతుడు మనకి నాయకుడిగా వస్తే మన కుటుంబాలు బాగుంటాయి, మన నార్త్ నియోజకవర్గం బాగుంటుంది. అలాగే దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరెవరైతే పోటీ చేస్తున్నారో ఈ ఈ జై భారత్ పార్టీకి వాళ్ళందరూ గనక గెలిచినట్లయితే రానున్న రోజుల్లో మన జేడి లక్ష్మీనారాయణ గారు సీఎం అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. దయచేసి ప్రతి ఒక్కరూ ఆలోచించండి, మన ఓటు సద్వినియోగపరుచుకుందాం. ఆ ఓటు హక్కుని సద్వినియోగపరుచుకొని జేడి లక్ష్మీనారాయణ గారిని గెలిపించుకుందాం.
జేడి లక్ష్మీనారాయణ గారు అంటే విజయడంక మోగించబోతున్నారా?
ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా సపోర్ట్ ఫుల్ మెజారిటీతో అతను డంకా మోగిస్తారు. ఒక ఎలా చెప్పాలంటే ఒక గుర్రపు స్వారీ చేసుకుని వచ్చే ఒక రాజులాగా ఆయన మన నార్త్ నియోజకవర్గాన్ని ఏలుబడి చేయడానికి వస్తున్నారు.
రైట్ కీర్తి, పరిస్థితి అయితే ఇది. మరి ఉదయ గౌరి గారు అయితే మరి నిన్న మొన్న నాయకురాలు కాదు, ఎప్పటి నుంచో ఈ యొక్క చుట్టుపక్కల ఉన్న ఏదైతే నాలుగైదు వార్డులకి బాగా పరిచయస్తులు, అందులో నార్త్ నియోజకవర్గాన్ని బాగా పరిచయస్తులు. ఆ రోజు రంగరాజు గారు ఉన్నప్పుడు తన వెనక ఉండి మరి ఆ విజయానికి మరి ఆవిడ యొక్క కృషి చేశారు. మరి అలాగే గంటా శ్రీనివాసరావు గారి వెనకతలు ఉండి ఆ రోజు కృషి చేశారు. మరి తర్వాత మరి విష్ణుకుమార్ రాజు గారి వెనకతలు ఆయన గెలవడానికి కూడా కృషి చేసిన ఆ వ్యక్తి ఈ రోజు ప్రత్యేకంగా మరి సంచలనం ఏంటంటే మరి జేడి వివి లక్ష్మీనారాయణ గారు వెనక్కి ఈ రోజు మరి ప్రధానంగా ఆవిడ ప్రధాన పాత్ర పోషిస్తూ ఒకటే అంటున్నారు, రానున్న దినాలు ఒక ఐఏఎస్ నార్త్ నియోజకవర్గాన్ని రాబోతున్నాడు, ఒక ఐఏఎస్ నార్త్ నియోజకవర్గానికి రాబోతున్నాడు అంటే ఆయన ముఖ్యమంత్రి అయినట్లే. మరి రానున్న దినాల్లో ఒక ఐఏఎస్, ఒక చదువుకున్న విద్యావంతుడు ఈ నార్త్ నియోజకవర్గంలో పేద నిరుపేద బడుగు వర్గాలకు ఒక వెన్నుదన్నుగా ఒక ఒక హీరోగా నిలబడిపోతున్నారని వారు తెలియజేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ కీర్తితో సిటీవీ న్యూస్ వైజాగ్, వేణుగోపాల్.